క్రికెట్కి ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది మరియు ఇది భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతటా కూడా అత్యంత ప్రజాదరణ పొందింది. ఇప్పుడు ప్రపంచంలో అత్యంత ధనిక క్రికెటర్లు ఎవరో చూద్దాం. ఫస్ట్ సచిన్ టెండూల్కర్. సచిన్ టెండూల్కర్ ప్రపంచంలో అత్యంత ధనిక క్రికెటర్. క్రికెట్ ప్రపంచంలో ఒక లెజెండ్, గాడ్ ఆఫ్ క్రికెట్ అని కూడా అంటుంటారు. ఆస్తుల విలువ ఎంతంటే పన్నెండు వందల యాభై కోట్లతో మొదటి స్థానంలో నిలిచారు. రెండవ వ్యక్తి మహేందర్ సింగ్ ధోని, కెప్టెన్ కూల్ అని ముద్దుగా పిలుస్తుంటారు. ఆస్తుల విలువ ఎంతంటే వెయ్యి నలభై కోట్లతో రెండవ స్థానంలో నిలిచారు. మూడవ క్రికెటర్ విరాట్ కోహ్లీ. విరాట్ని కింగ్ కోహ్లీ అని కూడా ఫ్యాన్స్ పిలుస్తుంటారు. తన బ్యాటింగ్ స్కిల్స్తో అందరినీ ఆశ్చర్యపరుస్తుంటాడు. ఆస్తుల విలువ ఎంతంటే వెయ్యి ఇరవై కోట్లతో మూడవ స్థానంలో నిలిచారు. నాలుగవ క్రికెటర్ సౌరవ్ గంగూలీ, ఆరు వందల ముప్పై నాలుగు కోట్లు ఇతని ఆస్తుల విలువ. ఐదవ క్రికెటర్ రికీ పాంటింగ్, ఆస్ట్రేలియాకి చెందిన క్రికెటర్, నాలుగు వందల ఎనభై కోట్లు ఇతని ఆస్తుల విలువ. ఆరవ క్రికెటర్ షేన్ వార్న్, ఆస్ట్రేలియాకి చెందిన వ్యక్తి, స్పిన్ బౌలర్లో ఒకరిగా గుర్తించబడ్డాడు, నాలుగు వందల తొమ్మిది కోట్లు ఆస్తుల విలువ. ఏడవ క్రికెటర్ క్రిస్ గేల్, ఇతను వెస్టిండీస్కి చెందిన వ్యక్తి, మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఇతని ఆస్తుల విలువ. ఎనిమిదవ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్, ఇతని మూడు వందల ముప్పై రెండు కోట్లతో ఎనిమిదవ స్థానంలో నిలిచారు, ఇండియాకి చెందిన వ్యక్తి. తొమ్మిదవ క్రికెటర్ ప్యాట్ కమిన్స్, ఆస్ట్రేలియాకి చెందిన క్రికెటర్, మూడు వందల ఇరవై కోట్లు ఇతని ఆస్తుల విలువ. పదవ క్రికెటర్ యువరాజ్ సింగ్, ఇండియాకి చెందిన వ్యక్తి, రెండు వందల అరవై ఆరు కోట్లు ఇతని ఆస్తుల విలువ. టాప్ టెన్ క్రికెటర్స్లో మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.